Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Lokesh కాకుండా రెండవ రెడ్ బుక్ ఎవరి వద్ద ఉందంటే రెడ్ బుక్ ఈ పేరు ఏపీలో పొలిటికల్గా హిట్ పెంచుతోంది. రెడ్ బుక్ రాజ్యాంగం అని కూడా ycp నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. రెడ్ బుక్ అని అడ్డం పెట్టుకుని ycp నేతలను, సానుభూతి పరులను అరెస్టు చేస్తున్నారని, అలా ఆనందం పొందుతున్నారని కూడా మండిపడుతున్నారు. తాజాగా చూస్తే సినీ నటుడు, ycp సానుభూతిపరుడు posani krishna murali arrest అయ్యారు. దాంతో మరోసారి రెడ్ బుక్ మీద ycp వర్సెస్ కూటమిగా డైలాగ్ వార్ సాగుతోంది. ఈ నేపథ్యంలో విశాఖ దక్షిణ నియోజకవర్గానికి చెందిన ycp మాజీ MLA Vasupalli Ganesh Kumar red book మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, అందుకే ఈ అక్రమ అరెస్టులని ఆయన మండిపడ్డారు. ఎవరిని పడితే వారిని అరెస్టు చేసుకుంటూ పోతున్నారని ఆయన విమర్శించారు. రెడ్ బుక్ ఒకటి కాదు రెండు అని ఆయన కొత్త విషయం చెప్పారు. ఒక రెడ్ బుక్ మంత్రి nara lokesh రాసుకుని లిస్టు దగ్గర పెట్టుకున్నాడని, అలా అక్రమ అరెస్టులు చేస్తున్నాడని ఫైర్ అయ్యారు. ఆ రెండవ రెడ్ బుక్ ఎవరి దగ్గర ఉందో ఆయన చెప్పారు. జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan వద్దనే అది ఉందట. ఆయన కూడా తమకు గిట్టని ycp నేతల పేర్లు అందులో ఉంచుకున్నారని, అందుకే పోసాని కృష్ణమురళి లాంటి వారి అరెస్టులు జరిగాయని వాసుపల్లి చెబుతున్నారు. ఇప్పటిదాకా ఏపీలో ఒక్కటే రెడ్ బుక్ ఉందని, నారా లోకేష్దే అది అని ycp నేతలు ఆరోపిస్తున్నారు, ఆడిపోసుకుంటున్నారు. కానీ రెండవ రెడ్ బుక్ ఉందని చెప్పి వాసుపల్లి సంచలనమే సృష్టించారు. ycp నేతల అన్ని అరెస్టుల వెనుక లోకేష్ మాత్రమే లేరని, pawan kalyan కూడా ఉన్నారని ఆయన అంటున్నారు. పోసాని కృష్ణమురళి అరెస్ట్ ఆలోచనంతా పవన్ కళ్యాణ్దే అని ఆయన ఆరోపిస్తున్నారు. ఏపీలో 9 నెలలకే కూటమి ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వచ్చిందని, దానిని డైవర్షన్ చేయడానికే ycp నేతలను టార్గెట్గా చేసుకుని అక్రమ అరెస్టులకు తెరతీస్తున్నారని వాసుపల్లి అంటున్నారు.